డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన media సమావేశంలో రామచంద్రాపురం నియోజకవర్గం YSRCP incharge doctor BR Ambedkar Konaseema జిల్లా యువజన విభాగం అధ్యక్షులు పిల్లి సూర్యప్రకాష్, కొత్తపేట నియోజకవర్గం ముఖ్య నాయకులు మరియు యువతతో కలిసి యువత పోరు పోస్టర్ను ఆవిష్కరించారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పిలుపునిచ్చిన యువత పోరు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచకాలను అరికట్టేందుకు మేధావులు మౌనం వీడాలన్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో వేల కోట్ల రూపాయల నిధులతో 17 ప్రభుత్వ మెడికల్ కళాశాలలు నిర్మిస్తే వాటిని ముఖ్యమంత్రి చంద్రబాబు వారి అనుచరులకు తక్కువ రేటుకు కట్టబెట్టేందుకు చూస్తున్నారని తీవ్రంగా విమర్శించారు. రాష్ట్రంలో పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్, విద్యా దీవెన, వసతి దీవెన నిధులను వెంటనే విడుదల చేయాలని ఆయన డిమాండ్ చేశారు.
నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కొత్తపేట నియోజకవర్గంలో బహుశా నేను ఇది రెండోసారి మొట్టమొదటి ప్రెస్ మీట్ నాది. ఈ సందర్భంగా మాజీ శాసనసభ్యులు కీర్తిశేషులు చెర్ల సోమసుందర్రెడ్డి గారికి నివాళులర్పిస్తూ ఈ యొక్క ప్రెస్ మీట్ని ప్రారంభించదలుచుకున్నాను. ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పటికే చాలామందికి తెలుసు, మార్చి 12వ తారీఖున మా పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు, గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు యువత పోరు అనే కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఎందుకు ఈ కార్యక్రమం చేస్తున్నామంటే, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి యువతకు అండగా ఉండాలనే ఉద్దేశంతో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో, ఈ రాష్ట్రం ఉన్నటువంటి విద్యార్థుల తల్లిదండ్రులకు అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు 9 నెలల కాలం పూర్తయిన సందర్భంగా ఎన్నికల్లో ఏవైతే హామీలు ఇచ్చారో ఏ ఒక్క హామీని కూడా నేటి వరకు కూడా అమలు చేయని పరిస్థితి, దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కనుకనే మా అధ్యక్షుడు ఈ కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా ప్రధానంగా 3 అంశాలు తీసుకుంటే, ఒకటి ఫీజు రియంబర్స్మెంట్ పథకం కానీ, అదేవిధంగా విద్యార్థులకు సంబంధించి, నిరుద్యోగులకు సంబంధించి నిరుద్యోగ భృతి ఇస్తానన్నారు, అది కూడా మోసం చేశారు. మెడికల్ కాలేజీలు ఏవైతే ఉన్నాయో అవి నిర్వీర్యం చేసే దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. కాబట్టి ఈరోజు ఈ యువత పోరు కార్యక్రమానికి మా అధ్యక్షుల వారు పిలుపునివ్వడం జరిగింది. ఈ ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుంటే, గతంలో ఆనాడు పేదరికం వల్ల విద్యకు దూరం కాకూడదనే ఉద్దేశంతో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఫీజు రీయింబర్స్మెంట్ పథకాన్ని శ్రీకారం చుడితే అది నేటి వరకు అంటే 2024 ఎన్నికల వరకు కొనసాగించుకుంటూ నిర్విరామంగా కొనసాగించుకుంటున్న ఒకే ఒక నాయకుడు ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పుకోవాలి. ఎందుకు ఆ మాట అంటున్నానంటే ఒకసారి విద్యా రంగంలో సమూలంగా మార్పులు తీసుకుని వచ్చినటువంటి వ్యక్తి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. నాడు నేడు కార్యక్రమంలో తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలన్నీ కూడా అభివృద్ధి చేయడం జరిగింది. అదే కాకుండా ప్రాథమిక స్థాయి నుంచే ఇంగ్లీష్ మీడియంని ప్రవేశపెట్టిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అంతేకాకుండా 8వ తరగతికే ట్యాబ్లు ఇవ్వడం కానీ, విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం పథకం కింద గోరుముద్ద అనే పథకాన్ని శ్రీకారం చుట్టడం కానీ, ఇలా చెప్పుకుంటూ పోతే గడిచిన 5 సంవత్సరాల్లో కేవలం విద్యా రంగానికే 73,000 కోట్లు గడిచిన ప్రభుత్వం ఖర్చు పెట్టింది. మరి ఈ ప్రభుత్వం ఏం చేస్తుందంటే దాదాపు 9 నెలల కాలంలో 2 సార్లు బడ్జెట్ ప్రవేశించినప్పటికీ కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా నేటి వరకు కూడా ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా ఇవ్వని దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. గడిచిన బడ్జెట్లో అయితే 5,300 కోట్లు కేటాయించినప్పటికీ కూడా ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టని పరిస్థితి. పోనీ ఈ బడ్జెట్లో వాస్తవంగా అయితే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 87 లక్షల మంది విద్యార్థులు ఉన్నట్టే వారికి సుమారు 13,000 కోట్లు ఖర్చు అవుతుంది. కానీ ఎంత కేటాయించారంటే కేవలం 9,000 కోట్లు కేటాయించి చేతులకు దులుపుకున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో విద్యార్థులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో మా నాయకుడు ఈ యొక్క కార్యక్రమానికి పిలుపునివ్వడం జరిగింది. అంతేకాకుండా ఎన్నికల ముందు యువగళం అనే పాదయాత్రతో నారా లోకేష్ గారు ఊరు వాడా తిరిగి నిరుద్యోగ భృతి నేను 3 రూపాయలు ఇస్తాను, ఒకవేళ 3,000 రూపాయలు నెలకిస్తాను, ఒకవేళ 20 లక్షల ఉద్యోగాలు నేను కల్పించకపోతే నిరుద్యోగ భృతి కింద 3,000 రూపాయలు ప్రతి నెల ఇస్తానని చెప్పి తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా బడ్జెట్లో కేటాయించిన పరిస్థితి. మెడికల్ కాలేజీలు తీసుకుంటే గతంలో 2019 నుంచి 2024 వరకు దాదాపు 17 మెడికల్ కాలేజీలు అప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం తీసుకొస్తే అందులో 5 మెడికల్ కాలేజీలు జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయిన నాటికే 5 మెడికల్ కాలేజీలు అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రారంభించింది. పోనీ ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వాటినైనా కొనసాగిస్తున్నారంటే అవి కూడా ఆ మెడికల్ కాలేజీలు కూడా నిర్వీర్యం చేసే దుస్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అంతేకాకుండా మెడికల్ కాలేజ్ సీట్లు కూడా మాకు వద్దని చెప్పి కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారంటేనే ఈ రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన కూడా మనం అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా మీ అందరినీ కూడా కోరుతా ఉన్నా. ఈ మూడు అంశాలని ఒక పక్క ఫీజు రీయింబర్స్మెంట్ కానీ, ఒక పక్క నిరుద్యోగ భృతి కానీ, ఒక పక్క మెడికల్ కాలేజీలకు సంబంధించి ఈ ఏవైతే నిర్వీర్యం చేస్తున్నారు కనుకనే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులకి, విద్యార్థుల తల్లిదండ్రులకి, నిరుద్యోగులకి, యువతకి అండగా ఉండాలనే ఉద్దేశంతో ఈ యొక్క ఫీజు పోరు కార్యక్రమాన్ని, యువత పోరు కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టడం జరిగింది. ఈ రాష్ట్రంలో అన్ని కేంద్రాల్లో, జిల్లా కేంద్ర రాష్ట్రాల్లో, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని కలెక్టరేట్లలో ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. తక్షణమే ఈ ప్రభుత్వం దిగి వచ్చి ఈ యొక్క డిమాండ్ని నెరవేర్చాలని మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. అందులో భాగంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పినిపే విశ్వరూప్ గారి ఆధ్వర్యంలో, మా జిల్లా అధ్యక్షులు పినిపే విశ్వరూప్ గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ కింద బయలుదేరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వబోతున్నాం. ఖచ్చితంగా ఈ యొక్క డిమాండ్లని తక్షణమే పరిష్కరించాలని ఈ సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము మనవి చేసుకుంటున్నాం. లేని పక్షంలో ఈ యొక్క ఉద్యమాన్ని రాబోయే రోజుల్లో మరింత విధృతం చేస్తాం. అదేవిధంగా పెద్ద ఎత్తున కొత్తపేట నియోజకవర్గం నుండి శ్రీ చిర్ల జగ్గిరెడ్డి గారి ఆధ్వర్యంలో మేమందరం కూడా పెద్ద ఎత్తున తరలి వెళ్ళి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేస్తామని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ సెలవు తీసుకుంటాము.